నేను మీ కెప్టెన్ని మాట్లాడుతున్నాను.
నేను మీ డాక్టర్కు మాట్లాడుతున్నాను.
డాక్టర్ కాదు, కెప్టెన్ని మాట్లాడుతున్నాను. అన్ని అనంత మనులు అతనికి దొరికితే.
అన్ని మందులు.
మందులు కాదు, మనులు. సగం జనాభాని చిటికెలో.
సంగం జొన్నలు ఇటుకలు.
ఇటుకలు కాదు, చిటికెలో. మీరు ఎడమ వైపు చూస్తే గ్రేట్ కాన్యన్ కనిపిస్తుంది.
గ్రేట్ ఆనియన్ కనిపిస్తుంది.
ఆనియన్ కాదు, కాన్యన్. అందమైన వ్యూ కనిపిస్తుంది.
అందమైన క్యూ కనిపిస్తుంది.
క్యూ కాదు, వ్యూ. అన్ని అనంత మనులు అతనికి దొరికితే.
అన్ని అయిన మంతులు ఆయన.
మంతులు కాదు, మనులు. నా సృష్టికర్త మనల్ని కనిపెట్టాడు.
చూసిరాత.
సృష్టిరాత కాదు, సృష్టికర్త. సగం జనాభాని చిటికలో తుడిచిపెట్టుకపోవడమే.
అని జనాభాలను చుట్టుకు పెట్టుకోవడమే.
చుట్టుకు పెట్టుకో కాదు, చిటికలో తుడిచిపెట్టుకపోవడమే. నేను మీ కెప్టెన్ని మాట్లాడుతున్నాను.
నేను మీ టేక్ మ్యాన్ మాత్రం.
టేక్ మ్యాన్ కాదు, క్యాప్టెన్ని మాట్లాడుతున్నాను. నా సృష్టికర్త మనల్ని కనిపెట్టాడు.
నా కుష్టి మడత కంచె.
కుష్టిమాత కాదు, సృష్టికర్త. అన్ని అనంతమనులు అతనికి దొరికితే.
అన్ని అనిత ఫలాలు దొరికితే.
అనిత కాదు, అనంతమనులు.
డింగ్ చెక్క డింగ్ చెక్క
మీరు ఎడమ వైపు చూస్తే గ్రేవ్ కాన్యన్ కనిపిస్తుంది.
మీరు మీరు ఎడమ వైపు చూస్తే కార్యం కనబడుతుంది.
కార్యం కాదు, గ్రేట్ కాన్యన్ కనిపిస్తుంది. నా సృష్టికర్త మనల్ని గమనిస్తున్నాడు.
నా సృష్టికర్త మనల్ని గ్లామనిస్తున్నాడు.
గ్లామన్ కాదు, గమనిస్తున్నాడు.
గ్లా
ఇదే క్రిమినల్ ఐడెంటిటీ అని.
ఇదే క్రిములు ఐడెంటిటీ అని.
క్రిములు కాదు, క్రిమినల్. ఏది ఐసిలిటీ చేసి చెప్పలేకపోతున్నాం.
ఏది ఐసులు వేసి చెప్పలే.
ఐసులు కాదు, ఐసిలిటీ.
ఐసిటీ.
టిటీ కాదు, ఐసిలిటీ.
డింగ్ చెక్క డింగ్ చెక్క.
ఇటు వస్తే బ్రూటల్ మర్డర్ సార్.
ఇటు వస్తే బ్లూటూత్ మర్డర్ సార్.
బ్లూటూత్ కాదు, బ్యూ బ్యూటర్.
తొయిర ఒరి తొయిర.
న్యాయం అన్యాయం అయినప్పుడు.
న్యాయమైన అయినానమైనప్పుడు.
అయినానం కాదు, అన్యాయం. అన్యాయం జరిగేటప్పుడు పోలీసులు మౌనంగా ఉండే కన్నా.
అవమానం జరిగే.
అవమానం కాదు, అన్యాయం. ఇటు వస్తే బ్రూటర్ మండర్ సార్.
ఇటు వస్తే బ్లూటూత్ మండల్ సార్.
మండల్ కాదు, మండర్ సార్. న్యాయం అన్యాయం అయినప్పుడు.
నాన్న.
నాణ్యం కాదు, న్యాయం. న్యాయంతో సరిచేయాలి, ఇంకో అన్యాయంతో కాదు.
న్యాయంతో సరిచేయాలి, ఇంకొక అన్నం కాదు.
అన్నం కాదు, అన్యాయం. క్రైమ్ క్యాన్సర్ లాంటిది, అది పెరగనివ్వద్దు.
Time cancel one.
Time కాదు, క్రైమ్.